Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే మన చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రాపర్టీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం కడ్తాల్ నుంచి షాద్ నగర్ వెళ్తుంటే మధ్యలో ఉండే తలకొండపల్లి మేజర్ చిన్న టౌన్ మాదిరిగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు శ్రీశైలం హైవేకి జస్ట్ 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఓఆర్ రీజనల్ రింగ్ రోడ్ లోపలికే వస్తుంది ప్లాటు. మనకు ఎయిర్పోర్ట్ కానీ, తుక్కుగూడ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ ఇవన్నీ మనకు ఇక్కడి నుంచి జస్ట్ 30 కిలోమీటర్సే ఉంటాయన్నమాట, 30 to 40 kilometers. So friends, ఇది ఒక గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇక్కడ మీకు కనబడుతున్నదే అనమాట ప్లాటు. ఇది 200 గజాల నార్త్ వెస్ట్ కార్నరు. దీనికి ఒక సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది, ఇంకొక సైడ్ 33 ఫీట్ రోడ్ ఉంటుంది. అక్కడ కనపడేది ఆర్చ్ అనమాట, అదే మెయిన్ రోడ్డు. తలకొండపల్లి టౌన్కి పక్కనే ఉంటుందన్నమాట. ఇల్లు కూడా మీరు పక్కనే అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా ఇల్లే ఉన్నాయి పక్కన. సో ఇళ్ళకు పక్కనే 200 గజాల కార్నర్ ప్లాటు, అది కూడా రీజనల్ రింగ్ రోడ్ లోపల మనకు దొరుకుతుందంటే, సో బడ్జెట్, మెయిన్ బడ్జెట్ కూడా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి skill university, Amazon data center అవి కూడా మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ అనమాట. ఫుల్ డీటెయిల్స్ కోసం కాల్ చేసేయండి ఫ్రెండ్స్.